అందరం వచ్చేసాం ఫ్రెండ్స్. కొట్టడానికి ముద్దు లేక అద్దో ఒక ముట్టి భూమిలో బిగ్గొట్టి కొడుతున్నాము చూడండి. అబ్బా బాగానే కొట్టాడు కానీ అది టంగ్ అన్నది సరిగ్గా ఎలా. మేము సాకులో ఫ్రెండ్స్, గొడ్లు దానికి పోతాడు మా బాబాయ్. సిగ్గుపడుతాడు వీడియో చేస్తుంటే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అంతా తాటి ముట్లకు వచ్చాము. లోపల మా నాగార్జున ఉన్నాడు, అన్నయ్య తమ్ముడు. అటువంటి బంధం మాది. ఆయన నాగార్జున, నేను హరికృష్ణ, రమేష్ మామ, శ్రీను మామ, మా దోస్త్ జిగిరి. ముట్లుకు వచ్చాం ఫ్రెండ్స్. పల్లెటూరులో తాటి ముట్లు చూడండి, ఇలా భూమిలోకి వెళ్ళిపోయి ఉంటుంది, ఇటు లోపల మోము ఉంటుంది.
సాటో చెప్పురా, వాడు చెప్పింది.
అది తింటే మంచిదంట పెద్దోళ్ళు చెప్పారు.
సాటోలు చెప్తే కదా.
ఏం సార్
ఇంకా చెప్తే నువ్వు.
ఇందా ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి ఒకసారి, చిన్నప్పుడు అందరూ ఒకసారి వచ్చాం ముట్లకి. మళ్ళీ పిలిచా మా ఫ్రెండ్ని, పిలిస్తే ముట్లు పోదాం రా అంటే ఏం ముట్లు అంటున్నారు. అప్పుడు నాకు ఒకటి గుర్తొచ్చింది ఫ్రెండ్స్, ఒక ఆంటీ చింతకాయలు అమ్ముకుంటా ఉంటే రోడ్డు మీద దారిన పోతున్న రాజు చూసి చింతకాయలు ఎందుకు అమ్ముకునేది, నాతో వచ్చాయని చెప్పి తీసుకొని పోతాడు, పెళ్లి చేసుకుంటాడు. అలానే 4 రోజుల తర్వాత మళ్ళీ అదే రూట్లో వస్తుంది, చింత చెట్టు కనపడ.
రే బూతులు మాత్రం రానీకోకుండా.
నేనే హేమంత్ మళ్ళీ ఉంది.
చూడా ఉన్నాయి చూసినా. ఓయమ్మ, అది మానా. అన్ని ముక్కలు ముక్కలు మొత్తం కట్ చేసి. అదేది రోడ్డు మీద పెట్టుకోవచ్చు కదా, మట్టైనా అంత కాదు కదా.
బాగుంది.
వీడియో చూసారు కదా, మీకు కూడా మీ చిన్ననాటి రోజులైతే గుర్తుకొచ్చాయని చెప్పి నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే కొద్దిగా సపోర్ట్ చేయండి అబ్బా. అలానే ఈ వీడియో చూసారు కదా, ఈ వీడియోలో వీళ్ళు కొట్టేటి ఏంటో తెలిసినట్లయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా, tata, bye bye, see you.